మన రీసెంట్ గా పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్ లో పోలవరానికి పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టాలని అన్నారు. ఒక రకంగా సంతోషం, ఒక రకంగా ఆయన పేరు ఎందుకు పెట్టాలని ఆలోచనలో చాలా మంది ఉన్నారు. ఏమంటారు దాని గురించి?
అంటే ఆయన ఏదో ఒక నిర్ణయం తీసుకొని దానికి ఆ పేరు అనేది, ఎందుకంటే పోలవరానికి రాంపనాడు అని పేరు ఫస్ట్, పోలవరం ప్రాజెక్ట్ పేరే రాంపనాడు ఫస్ట్. సో అప్పుడు ఈ పోలవరం ప్రాజెక్ట్ 2 కోట్లు దాని వ్యయం. సో పోలవరం ప్రాజెక్ట్ రాంపనాడు అనడానికి ఏంటంటే ఈ రాముని గుడికి తగిలి అది పోతుంది కాబట్టి నేను రాంపనాడు పెట్టాను బ్రిటిష్ వాళ్ళ టైంలో. ఇది 2 కోట్లకి అప్పుడు వ్యయం. సో అది అలా అలా పెరుక్కుంటూ పెరుక్కుంటూ ఈ రోజు ఎంత ప్రాజెక్ట్ అయింది. సో నేను గతంలో కూడా 2 years back ఈ పోలవరం ప్రాజెక్ట్ కోసం నేను పెద్ద ఆర్టికల్ రాసా, వీడియో కూడా చేశాను. అందుకే ఇంత ఆ పోలవరం ప్రాజెక్ట్ మీద కూడా. సో అంటే ఇది ఇలాంటి పొట్టి శ్రీరాములు పేరు పెట్టినప్పుడు ఏమవుతుందంటే అది జాతీయ స్థాయిలో పబ్లిసిటీ అయ్యే అవకాశం ఉంటది, లేదంటే ఇంకేదైనా రాజకీయ కారణాలు కూడా ఉండొచ్చు. అది నేను కొంచెం అబ్జర్వేషన్ చేసిన తర్వాత మీకు స్పష్టిస్తాను. కానీ కొంతమంది ఏమవుతుందంటే పోలవరానికి ఇలాంటి పేర్లు పెట్టడం వల్ల అంటే తెలుగు రాష్ట్ర ఎవరైతే ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆయన ఆమె నిరాదీక్ష చేసి రాష్ట్ర ఇంత త్యాగాన్ని అతను మరణం తర్వాతే కదా మనకి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరిగింది. సో అలాంటి వ్యక్తిని పెట్టడం వల్ల ఏమవుతుందంటే ప్రాజెక్ట్ మీద ఒక ఎమోషనల్ అంశం కూడా ఉంది. అంటే ఎవరైనా రేపు పొద్దున డిస్టర్బ్ చేయాలంటే కూడా ఒక వేరే యాంగిల్లో, అంటే రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేస్తారు అనే యాంగిల్లో వచ్చే అవకాశం కూడా ఉండదు. లేదంటే సపరేట్ ఏదైనా కమ్యూనిటీ లాంటిది ఏదైనా ఐడియా ఉందా ఏమో అలాంటి ఉంటే కూడా మనం దాన్ని అబ్జర్వేషన్ చేసి చెప్పాల్సిన అవసరం. కానీ ఆ యాంగిల్లో చూడాల్సిన అవసరం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఆ పొట్టి శ్రీరాములు గారి పేరు పెట్టారే అనేది పర్టికులర్ మనకు తెలియదు. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తెలుస్తుంది.
ఓకే సార్, అట్లాగే ఈ పోలవరం అనేది ఎప్పుడు పడింది? వైఎస్ ఉన్నప్పుడు రాయేశారు అంటారు, మరి అంతకుముందు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే వచ్చిందా? ఏంటి దీన్ని ఇంకా ఎప్పుడు పూర్తి చేస్తారంటారు?
జలయజ్ఞం చేసినప్పుడు ఇది అంతకు ముందు ఉంది. సో జలయజ్ఞం అనేది రీప్లేస్ జరిగింది అప్పటి నుంచి, అంతకు ముందు నుంచి ఉంది, బ్రిటిష్ వాళ్ళ నుంచి ఉంది. దాని పోలవరం ప్రాజెక్ట్ వ్యయమే 2 కోట్లు, అర్థమైందా మీకు? సో అంతకు ముందు నుంచి ఉంది. అది జలయజ్ఞం భాగంలో రాజశేఖర రెడ్డి గారు దాన్ని స్టార్ట్ చేశారు. సో మళ్ళీ కొంతకాలం తర్వాత మళ్ళీ ఆగిపోయింది. అది జాతీయ ప్రాజెక్ట్. ఇంకో విషయం ఏంటంటే అటు ఒరిస్సా అంశం ఉంది, ఛత్తీస్గఢ్ అంశం ఉంది, ల్యాండ్ ఇష్యూ. మీకు పోలవరం ప్రాజెక్ట్ మీరు వెళ్ళారో తెలియదు కానీ పోలవరం ప్రాజెక్ట్ లో చాలా ఏరియా ఆ పొజిషన్ అంతా కూడా ఒరిస్సాలో ఉంటది. సో ఇంకోటి ఏంటంటే ఒరిస్సా వాళ్ళు కేసులు వేశారు ఎక్కడ సెంట్రల్ గవర్నమెంట్ లో, ఏమని పొల్యూషన్ దాని మీద వేశారు, అటవీ శాఖ భూములు పోతున్నాయని వేశారు. చాలా కేసెస్ మీకు తెలియదు కానీ చాలా 7-8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు కూడా ఈ కేసులు నడిచాయి. సో డిస్ప్యూట్ అంటే ఇతర రాష్ట్రాల మధ్య డిస్ప్యూట్. సో ఒకవేళ పోలవరం ప్రాజెక్ట్ కనుక వచ్చినట్లయితే మాత్రం ఒరిస్సా వాళ్ళకి నీరు ఆగిపోద్దని ఒకటి, ఒరిస్సా అటవీ ప్రాంతం మొత్తం పోతుందని ఒకటి. సో ఇవన్నీ కూడా మెల్లిమెల్లిగా అప్పుడు నవీన్ పట్నాయక్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని కొంత లాక్కొచ్చారు. వాస్తవంగా చెప్పాలంటే కట్ చేసుకుంటూ దాన్ని పాజిటివ్ గా తీసుకొచ్చారు, వివాదం లేకుండా. ఇప్పుడు కనుక పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అవ్వకపోతే రేపు చాలా సమస్యలు వస్తాయి. హైడ్రా ప్రాజెక్ట్ తయారవుతుంది, పక్కనే పవర్ ప్లాంట్ తయారవుతుంది, పోలవరం ప్రాజెక్ట్ పక్కనే పవర్ ప్లాంట్ తయారవుతుంది. అప్పుడు ఇంకా ఎక్కువ మనకి పవర్ కూడా జనరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే వాటర్ వేస్ట్ కాకుండా వెంటనే వాటర్ ద్వారా విద్యుత్ తయారవుతుంది. జల విద్యుత్ కేంద్రం కూడా అక్కడ ఉంది. సో చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
2014 నుంచి 19 దాకా చంద్రబాబు నాయుడు గారు 75% అయిపోయిందని గొప్పగా చెప్పుకున్నారు. అట్లాగే 2019 నుంచి 24 దాకా వైసీపీ వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా పీకేస్తాం పీకేస్తాం అన్నారు. కానీ ఇప్పుడు కూడా అది ఇంకా కాలేదు. కేంద్రం ఇంకా డబ్బులు ఇస్తుంది. మరి ఇది ఈ ప్రభుత్వం దిగేలోగైనా అయ్యిద్దా లేదా?
పోలవరం ముంపు మండలాల్లో ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళకి పరిహారం ఇంకా అందలేదు. మొన్న ఈ గవర్నమెంట్ వచ్చిన కూటమి వచ్చిన తర్వాత 1 ఇయర్ కు అప్పుడు నేను వీడియో చెప్పాను, 1000 కోట్లు రిలీజ్ చేశాను. అయినా ఇంకా సరిపోలేదు, ఇంకా 2000 కోట్లు 3000 కోట్లు ఇంకా కావాలి. సో ఇప్పుడు పోలవరం ముంపు మండలం ఒక మండలం చింతూరు మండలం, ఆ చింతూరు మండలాన్ని కూడా అస్సలు అందలేదు. మొన్న అక్కడ అంతా కూడా చాలా మొన్న పోలవరం ఎమ్మెల్యే మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చారు. సో కేంద్ర గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఈ అంశం మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అంటే ప్రాజెక్ట్ అంటే కేవలం నిధులు కేటాయింపు కాదు, వాళ్ళకి నిర్వహించడానికి కూడా అవకాశం కల్పించాల్సి. మొన్న చంద్రబాబు నాయుడు గారు 1000 కోట్లు ఇచ్చారు కాబట్టి ఇప్పుడు మూవ్మెంట్ అనేది ప్రశాంతంగా ఉంది. 1000 కోట్లు కనుక ఇవ్వకపోయి ఉంటే ఆ నిర్వాసితులు ఇంకో రకంగా రియాక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఒక ప్రాజెక్ట్ కట్టడం ఎంత ఉపయోగం ఉంటుందో మీకు మన బండి సినిమాలో చెప్తారు కదా, దానికి నష్టాలు కూడా ఉంటాయి.
అవును
ఆ నష్టాల్ని నివారణ చేసుకుంటూ వాళ్ళకి ఏవైతే భూములు ఒక ప్రాజెక్ట్ కోసం త్యాగం చేశారో, వాళ్ళ ఇల్లు వాళ్ళ పొలాలు త్యాగం చేశారో వాళ్ళని గుర్తించుకుని వాళ్ళకి ఏవైతే ఇవ్వాల్సి ఉందో వాటిని కంప్లీట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు. నిర్వాసితులకి పూర్తిగా పరిహారం చెల్లించిన తర్వాతే పోలవరం ప్రాజెక్ట్ నేను వాటర్ ఓపెన్ చేస్తాను అని స్టేట్మెంట్ ఇచ్చారు. అది అందరూ ఆమోదయోగ్యం. ఎందుకంటే రేపు ఏ డిస్ప్యూట్ రాదు. ఎందుకంటే ఈ ప్రాంతాలు ఏవైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉంటుందో ఇలాంటి మనం పరిహారం ఇవ్వకుండా ప్రాజెక్టులు పూర్తి చేస్తే చాలా వైలెన్స్ యాక్టివిటీలు జరుగుతాయి.
అవును.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చాలా పర్ఫెక్ట్ గా చెప్పారు, మీకు పూర్తిగా ఇచ్చిన తర్వాతే మేము గేట్లు ఓపెన్ చేస్తాం, అప్పుడు దాకా ఓపెన్ చేయమని చెప్పారు. సో ఇది మనకి విశాఖపట్నం, విజయనగరం కూడా వాటర్ స్ప్రెడ్ అవుతుంది. సో ఇది చాలా పెద్ద ప్రాజెక్టు. హైడ్రాలిక్ పవర్ ప్లాంట్ power తయారవుతుంది, ఒక నీటికి వినియోగం ఉంటుంది, సాగునీరు వస్తుంది, తాగునీరు వస్తుంది, అన్నీ ఉంటాయి. సో ఈ ప్రాజెక్ట్ కి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా ఎఫెక్ట్ గా పనిచేయాల్సి ఉంటుంది. ఏదో మిగతా ప్రాజెక్టులకి దీనికి ఇలా కాకుండా ఇది చాలా హార్డ్, మన ఏపీ రాష్ట్రానికి చాలా అత్యవసరం కూడా, చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా దీన్ని వేగంగా పూర్తి చేయాలి. వేరే యాంగిల్ చూడకూడదు. అంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన ఇంత పెద్ద ప్రాజెక్టులోని పొలిటికల్ యూనిటీ కూడా కావాలి. అంటే ప్రతిపక్షం కూడా ఒక రాష్ట్ర అభివృద్ధి కోసం సహకరించాలి. ఇప్పుడు కేరళ, తమిళనాడు వెళ్ళండి, అక్కడ ఆ రాష్ట్రం కోసం ఏదైనా ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తే అన్ని పార్టీలు ఒకటైపోతాయి, ఒకటైపోయి ఉన్న గవర్నమెంట్ సపోర్ట్ చేస్తాయి, మళ్ళీ ఎలక్షన్ వస్తే మళ్ళీ ఫైట్ చేస్తారు. సో ఒక రాష్ట్ర అభివృద్ధి కోసం అన్ని పార్టీలు సహకరిస్తేనే ఆ పని వేగంగా పూర్తి అవుతుంది.
Okay, thank you.